సూర్యధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడోపశాంతయే సూర్యగ్రహణం.
ఇప్పుడు సూర్య భగవానుడికి మార్తాండు అని పేరు ఉంది, భాస్కరుడు అని పేరు ఉంది. ఆరోగ్యం లేనప్పుడు ఏం చేయలేదు కాబట్టి సంపూర్ణ ఆరోగ్యాన్ని మాకు ఇవ్వయ్యా అంటూ, అలాగే కీర్తినిచ్చేవాడు కూడా, అదిగో పలానా ఆయన మంచివాడండి, మంచి వాళ్ళ వంశం మంచిదండి అని కీర్తినిచ్చేవాడు కూడా సూర్య భగవానుడు మాత్రమే. కాబట్టి ఆ సూర్య నమస్కారం చేసుకుంటూ అయ్యా అధిదేవత ప్రత్యాదేవత కూడా చేయండి.
పూజయామి. తద్రుద్రాయ ప్రదేశే మేనుష్టమాయ భవ్యతే ఓజే వసంతరం హృదే రుద్రమావాహయామి అగ్నిం దౌతం వృణీమహే హోతారం విష్ణువేదసం అస్య యజ్ఞస్సుకృతం ఓం అగ్నిమా.
ఇందాక నేను చెప్పినట్లుగా మాతృకారకుడు చంద్రగ్రహం, మనసో కారక చంద్ర. కాబట్టి మనసుకి తల్లికి సంబంధించిన వాడు ఆ యొక్క చంద్రుడు. కాబట్టి ఆ చంద్రుడు కనుక మన జాతకంలో బాగలేకపోతే మనకు నెమ్ముకు సంబంధించిన యొక్క అవయవ లోపాలు, నెమ్ముకు సంబంధించిన యొక్క జబ్బులు మనకు వచ్చేదానికి ఉంటాయి. అది కాక కొంతమంది మనం చూస్తుంటాం, వాడు ఎంత మేధావైనప్పుడు కూడా అతనికి మానసికంగా స్థిమితం లేకుండా ఉంటుంది. కాబట్టి ఆయనకి మనసుకి అధిష్టానం చంద్రుడిని ఆరాధించడం చేత ఆ సత్యదేవ కృప చేత ఆ.